పెద్ద తిరుమలయ్య గారి చేతుల మీదుగా జత యజమాని పెట్టుకోవాలండి. వీరగాలి పెద్ద తిరుమలయ్య గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానిస్తున్నారు. వారికి ధన్యవాదములు. అబ్బో! నల్లమల్ల టైగర్ జాగ్రత్తగా. దిగువమెట్ట తండాకు నల్లమల్ల అడవి చాలా దగ్గరలో ఉంటుంది. టైగర్స్ కేవా కేక కేవా కేక. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆంజనేయ నాయక్ గారు దిగువమెట్ట తండా, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా, ఆకర్షణంగా ఉన్నారు. ఒక్క చేయి మాత్రమే ఉపయోగించాలండి, క్రమశిక్షణ పాటించాలి. ఈ యొక్క కార్యక్రమానికి హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవనీయులు కొమ్మరూరు ఎస్ఐ గారు అయినటువంటి జె నాగరాజు గారికి స్వాగతం సుస్వాగతం. ఎస్ఐ గారు వారికి స్వాగతం సుస్వాగతం.
ఓ
గౌరవ పెద్దలు కొమ్మరూరు ఎస్ఐ గారు అయినటువంటి జె నాగరాజు గారికి స్వాగతం సుస్వాగతం.
సెల్ టైం కదా.
వచ్చే మనకేమి ఎస్ఐ
ఏలే సార్. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
ఆయిల్ ఆయిల్ సార్
ఐదవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు వేయాలి, విజిల్లు వేయాలి, కేరింతలు కట్టాలి. మరి ఆంజనేయ నాయక్ గారు దిగమెట్ట తాండా, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్న ఆటతో ఆ తదుపరి వారు బయలుదేరాలని ఏడు నెంబర్.
మేడం లేదు.
ఏడ మనవటంలో లైవ్లో పెడతాం. మొన్న వంగపాడికి వచ్చి ఏమి
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
వీడియో పెట్టలే, వీడియో ఉందే.
ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లైవ్ నేనే కదా ఇచ్చింది, నువ్వే కదా.
ఐదవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొట్టు ఈరోజు, కొట్టు పందెం కొట్టు, పందెం కొట్టు నువ్వు కొట్టాలి నువ్వు.
ఆంజనేయ నాయక్ గారు
నీ నీయేనా? నీయేనా? నీయా మీ అన్న వాళ్ళయా?
ఓకేనండి. దాసరపల్లి వారి రెడీగా వచ్చేసారు.
నీ కాదు
కాన చిన్న ఓబులేసు నాయుడు గారు దాసరపల్లి వారు. ఓకేనండి, thank you అండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కరెక్ట్ కొట్టరాదు, క్రమశిక్షణ పాటించాలి.
అన్నా అన్నా
ఆహా,
దాసరపల్లి.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆంజనేయ నాయక్ గారు దిగోమెట్ట తండ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జతలున్నాయండి. పద్దెనిమిదో జత వరకు కూడా మంచి కాంపిటీషన్,
ఈ గొలుసెట్టు
అన్ని జతలు కూడా కాంపిటీషన్ అండి.
ఇది వ్యవహారం చేస్తాను.
ఆహా,
అన్నా అన్నా చెప్పనా? ఇంటికాడ మమ్మల్ని ఉంటాడు.
ఏడో నెంబర్ వారు రెడీగా వచ్చేసి ఖాళీ కట్టుకుంటున్నారు. ఎనిమిది రెడీ చేసుకోవాలి.
ఎన్ని ఉన్నాయన్నా?
మంచి కాంపిటీషన్.
రెండు వచ్చింటే.
విభాగంలో ఎనిమిదో జత తిరుమల సంజయ్ కుమార్ గారు, గడివేముల గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
సరే సరే సర్లే.
మంచి కాంపిటీషన్ అని ఎనిమిదో జత కూడా రెడీ చేసుకోవాలి. కేక ఆహా, కేవో కేక, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ ఆంజనేయ నాయక్ గారు, దిగువమెట్ట తండ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. కేక మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు కట్ట. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆహా, కేవలం కేక. ఆహా ఆహా. ఓకేనండి, ఏడవ రెడీ వచ్చేసి కడి కట్టుకుంటున్నారు. ఎనిమిది రెడీ చేసుకోవాలి. కేక. ఆహా. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ఉన్నాయి.
నీళ్ళు తాగొచ్చు, నీళ్ళు తాగుతుంది.
ఐదవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆంజనేయ నాయక్ గారు దిగువమెట్ట తాండా. ఆహా, లెఫ్ట్ సైడ్ గిత్తలు బాగా పోగేశారు.
లైవ్ స్ట్రీమ్ అవుతుందంటనా?
కేక. ఆహా. సమయం మూడు నిమిషాలు. చేతి దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, చొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా, కేవో కేక. ఆహా. ఎనిమిదో నెంబర్ మంచి కాంపిటీషన్ అండి. ఎనిమిదో నెంబర్ పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగడవల వారు రెడీ చేసుకోవాలి. కేక. ఆహా. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగాలి. సమయం రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై అడుగులు లాగితే ఐదవ స్థానంలో ప్రస్తుతానికి కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే. ట్రాక్టర్ రెడీగా ఉండాలి, ట్రాక్టర్ రెడీగా ఉండాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము. ఆహా,
తర్వాత అప్లోడ్ చేశాడా?
కేక. ఆహా.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. తిరిగి ఈ రౌండ్ లో నూట ముప్పై అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నూట ముప్పై సెకండ్లు కర్ర కర్ర. తిరిగి ఈ రౌండ్ లో నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు ఇరవై నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగాలి. నూట ముప్పై అడుగులు లాగాలి. పది సెకండ్లు. ఐదు.
అన్నా.
శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో దేవావత్ ఆంజనేయ నాయక్ గారు దిగుమత తండా, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లాల జత లాగిన దూరము పదిహేడు వందల ఏడు అంగుళాలు లాగి ప్రస్తుతానికి ఆరవ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఆరవ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నది.